నిన్న జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కృష్ణవేణి పాలేటి మరొకసారి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అనుబంధమైనటువంటి పక్షి ఛానల్లో మాట్లాడింది. మాట్లాడుతూ ఆమె మొత్తం తన జీవిత స్టైల్ అంతా ఒకసారిగా బయటపెట్టింది. ఏంటయ్యానంటే ఏదో ఏప్రిల్ పదహారో తారీఖున సాయంత్రం ఐదు గంటలకి పోలీసులు ఆమెని అరెస్ట్ ఎల్బీ నగర్లో అరెస్ట్ చేశారంట. అక్కడి నుంచి దాదాపుగా రాత్రి తొమ్మిది పదింటికల్లా దాచేపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి తర్వాత అర్ధరాత్రి పూట పదకొండు నుంచి రెండున్నర వరకు ఆమె విచారణ పేరుతోటి పోలీసులు అంతా చాలా దురుసుగా ప్రవర్తించారంట. నాకు అర్థం కాని ఏంటంటే పోలీసులు అర్ధరాత్రి పూట ఆమెను విచారణ చేశారని చెప్పడం అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆడిస్తున్నటువంటి ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి అబద్ధం ఒకటి. తర్వాత ఆమె అనింది చాలా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు, నేను పెట్టని పోస్టులు కూడా వాళ్ళు పెట్టారు అని చెప్పి చెప్పి మాట్లాడటంతో పాటు అలాగే మేము చెప్పినట్టు మీరు వినాలి, అసలు మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మీకు డబ్బులు ఇచ్చి పలానా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని డబ్బులు ఇచ్చి ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టమని వాడుకుంటున్నారు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వాలని తన మీద బలవంతం చేశారని, అట్లాగే పోలీసులు మాట్లాడినటువంటి భాష కానీ మళ్ళీ వింటే ఎవరైనా కానీ సిగ్గు లజ్జ ఉన్న వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారని అంత వ్యక్తిగత దూషణకి పాల్పడ్డారని చెప్పేసి కృష్ణవేణి పాలేటి మాట్లాడింది. అంతేకాకుండా ఇంకా ఏదో రెండు మాటలు మాట్లాడిచ్చారు, పోలీసులు తనతో అనుచితంగా ప్రవర్తించారు అది అని చెప్పి. ఇంతకుముందు ఈ ఈ ఈ గబ్బు మాటలు ఎప్పటి నుంచి వస్తున్నాయి అంటే తెలుగుదేశం పార్టీ వీడి వైసీపీలో చేరిన కానీ వచ్చింది. ఎప్పట్లో అంటే ఆమె లాస్ట్ అంటే రెండు వేల ఇరవై రెండు ఎప్పుడో పార్టీ వీడి వీడి ఆదా రామకృష్ణారెడ్డితో టైప్ అయిపోయి తెలుగుదేశం పార్టీ కార్యాలయము ధర్నా చేసింది. కొంతమంది అడ్డా మీద కూలీలు తీసుకొని పోయి ఏమని అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయంలో కొంతమంది నా మీద మనసు పడ్డారని, వాళ్ళు నన్ను కొన్ని ప్రపోజల్ చేస్తే నేను రిజెక్ట్ చేశానని, నన్ను వాళ్ళు ఆ విధంగా వేధించడం మొదలుపెట్టారని, అప్పటి నుంచి నేను ఎప్పుడైతే వాళ్ళ మాట వినలేదని నా మీద నెగిటివ్ ప్రచారం చేశారు. అంటే ఒక నియోజకవర్గానికి పరిమితమైన ఏమని ఒక రాష్ట్ర స్థాయి క్యాడర్ అనుకున్నంత హైపు, ఆ పిచ్చి, ఆ భ్రమ అప్పటి నుంచి వచ్చేసింది ఆ అమ్మాయికి. కాబట్టి అప్పటి నుంచి ఎప్పుడు కోరుకునేది, ఎప్పుడు కావాలన్నా నన్ను పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఈ అమ్మాయి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మెంటల్ కండిషన్ గురించి అలాగే వాళ్ళ ఫ్యామిలీ విషయాల గురించి ఎక్కువ టచ్ చేస్తూ మాట్లాడుతుంది. ఎందుకంటే నన్ను అరెస్ట్ చేస్తారు, నాకు హైప్ వస్తుంది, నాకు పొలిటికల్ బిల్డప్ వస్తుంది అని చెప్పేసి కావాలనే ఉద్దేశపూర్వకంగానే అంటే ప్రత్యర్థి పార్టీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం అనేది అంటే సబ్జెక్టు సంబంధించింది కాదు, వ్యక్తిగత విషయాలు పర్సనల్ విషయాల మీద పోస్టులు పెట్టడం అనేది ఏమో అప్పటి నుంచి అలవాటు పరుచుకుంది. సరే, తెలుగుదేశం పార్టీలో కుదరలా, పార్టీ మారిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ కండా కప్పుకున్నాక మొదట్లో లోకేష్ లోకేష్ టీం నన్ను వేధించేవాళ్ళు, నా మీద మనసు పడ్డారు. ఏమో కనీసం మనం మాట్లాడేటప్పుడు మన గ్లామర్ ఏంది, మన కలర్ ఏంది, మన మన ఫేస్ ఏంది ఒకసారి అద్దంలో చూసుకోవాలి. సరే ఏది ఏమైందిలే, కుక్కకి కోతికి దేనికైనా ఒకటేనన్నట్టు. సో మొత్తం మీద నేను ఆడదాన్నే కాబట్టి నా మీద అందరూ మనసు పడ్డారు. అప్పట్లోనే ఈ ప్రచారాలు ఎక్కువ చేసేవాళ్ళు, నన్ను టార్గెట్ చేసేవారు లోకేష్ టీము. అయినా కూడా నేను ఎవరికి భయపడను, నేను నన్ను నన్ను వశపరుచుకోవాలని చూసినా మరి ఆ ఈ కుక్కమూతి పిండి కోసం ఆశపడ్డ ఆ చెత్తనాయాలు ఎవరో నాకు తెలియదు, కానీ అప్పట్లో ఆ రకమైనటువంటి బిల్డప్ ఇచ్చుకుంటూ తను తను బిల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయేది. సరే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలోకి వెళ్ళిన తర్వాత ఇంకెలాగైనా జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందాలి, ఎందుకంటే అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని తిట్టింది కాబట్టి మెప్పు పొందాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, అలాగే pawankalyan మీద బీభత్సమైనటువంటి, అసలు ఎవడు ఒక ఏమడిగింది, నేను ఆడపిల్లని కూడా చూడలేదు, అసలు నువ్వు ఆడదానివి, నీ పోస్టులు చూస్తే అసలు నేను ఎవరైనా ఆడదాన్ని కన్సిడర్ చేస్తారా? ఆడవాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు నీ దగ్గర ఉన్నాయా? ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, ఆడవాళ్ళ గురించి ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, ఒక మగవాడి పోస్ట్ ఎడిట్ చేసి పెట్టేటప్పుడు, అరే ఈ ఈ పోస్ట్ పెడితే ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, నన్ను నా పిల్లల్ని నా భర్తని వ్యక్తిగతంగా దోషం చేస్తారని ఇంగిత జ్ఞానం ఇప్పుడు ఆలోచించావా? ఆడది అనేటువంటి పదాన్ని మర్చిపోయి ఒక సైకో ఎలా ప్రవర్తించాలో ఆ రకంగా ప్రవర్తించింది. అంత దారుణమైనటువంటి పోస్టులు పెట్టింది, అంత వ్యక్తిగతంగా హరణానికి పాల్పడుతున్నటువంటి పోస్టులు పెట్టింది. ఇవాళ అంటున్నావా నేను ఆడదాన్ని అయ్యి ఉంటే, నాకు ఆత్మాభిమానం ఉంటే పోలీసులు తిట్టిన మాటలకు నేను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేదాన్ని. నేను అంటున్నా, నిజంగా మీ దగ్గర సిగ్గు శరం మానం వదిలేశారు కాబట్టి మీరు మీరు అలా ప్రవర్తిస్తున్నారు. ఇంకా ఏమంటుంది, వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఏంటని చెప్పి నన్ను అడుగుతున్నారు. అసలు ఒక ఆడపిల్లని ఇలాంటి మాట్లాడవచ్చా? ఒక అంటే ఒక రోడ్ సైడ్ ఒక వ్యభిచారిని ఎలా ట్రీట్ చేస్తారో అలాగే నన్ను ట్రీట్ చేశారు అని చెప్పి చెప్తుంది. నేను అంటున్నాను, అసలు నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు పెట్టిన పోస్టులు, నువ్వు చేసిన వ్యవహారాలు చూస్తే ఎవరైనా, ఎవరు నీ మొగుడు తప్ప నుంచి మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే నిజంగా కానీ నువ్వు పెట్టే పోస్టులు చూస్తే ఇంతకంటే దారుణంగా మాట్లాడతారు. అసలు ఒక ఆడపిల్ల ప్రభుత్వాన్ని ప్రశ్నించు, తప్పులేదు, ప్రభుత్వం ప్రశ్నించొద్దని మేము అనట్లా, కానీ అసలు ఆ వ్యక్తిగత హరణమైనటువంటి పోస్టులు ఏంటి నాకు అర్థం కావట్లా. బాబు గారికి నోటి నుంచి సొంగ నాచు వస్తుంది ఏంటి ఇలాంటి మాటలు? ఒక ఆడపిల్ల మాట్లాడే మాటలేనా? ఇలాంటి మాటలు మాట్లాడితే సొసైటీలో నేను మహిళకి ఎవరైనా కన్సిడర్ చేస్తారా? అధికారం ఉంది, ఎవడేం పీకుతాడు, ఎవడేం పీకుతాడు, ఎవడేం పీకలేడు నన్ను, కాబట్టి నేను ఏదైనా పెట్టవచ్చు, ఏదైనా మాట్లాడవచ్చు. గత అయ్యి రెండేళ్ళు నీ ఇష్టాసారంగా నువ్వు నీ మొగుడు చెలరైపోయాడు. వాడు ఆ మాడాగాడైతే మంగళగిరిలో రండిరా దమ్ముంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పలానా చోట ఉన్న ప్లేస్ అని చెప్పాడు. వెళ్ళాడు, ఆడోళ్ళే తుక్కు ర్యాగొట్టొచ్చారు. అధికారం పోయిన మరుసటి రోజే నీ మొగుడు పెట్టిన పోస్టుకి సరైన కోటింగ్ ఇచ్చారు. నేను ఒకటే అడుగుతున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి, అలాగే లేకపోతే ఇంకెవరినైనా ప్రశ్నించాం, కానీ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయాలు కానీ లేకపోతే అసహించుకునే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు చేయాల్సినంత అవసరం ఎవరికి లేదు, ఏ పార్టీకి లేదు. కానీ గత రెండేళ్ళు మీరు ఇదే చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొగుడు కోటింగ్ పడింది, ఇక్కడ నుంచి జంపు కొట్టేసి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ అక్కడి నుంచి నీ ట్విట్టర్ హ్యాండిల్ ఆపరేటింగ్ చేయటం మొదలు పెట్టేశారు. ఎవడు పంపిస్తున్నాడు మీకు హైదరాబాద్లో? నీ బతుకుకి పేమెంట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ ఆయన చేసేది పది పదిహేను వేల కంటే ఎక్కువ రావు, లేదా ఒక ఇరవై వేలు వస్తాయి. మిగిలిన డబ్బులు ఎవరు నడుపుతున్నారు అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా డబ్బులు ఇచ్చి నడిపిస్తుందని వందకి వంద శాతం నిజం. నీకేమైనా పోస్టులు ఎడిటింగ్ చేసే కెపాసిటీ ఉందా? అంత సీన్ లేదు. నీకు పైనుంచి మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసిన ఫోటోలు మీకు ఇస్తున్నారు, మీరు సోషల్ మీడియాలో ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. ఇది వాస్తవమే కదా. మరి ఈ వాస్తవాలు ఎందుకు దాచిపెడుతున్నావు? ఇవన్నీ నిజాలే కదా. సో పోలీసులు అడిగిన దాంట్లో ఎక్కడా కూడా తప్పు లేదు. పోలీసులు అంట ఆమెని ఆమెను చాలా ఇబ్బంది పెట్టారంట, చాలా టార్చర్ పెట్టారంట. అది జడ్జి గారికి చెప్పే చెప్పాను అని చెప్పి చెప్తుంది. దాదాపుగా నేను అడుగుతుంది ఏంటంటే, న్యాయస్థానం నేను ప్రొడ్యూస్ చేసినప్పుడు ఏ నువ్వు నువ్వు పెట్టిన పోస్టులని జడ్జి గారు చూస్తే ఖచ్చితంగా పనిష్ చేస్తారు, అందులో ఏం తిరుగులేదు. కానీ ఏం పెట్టిన పోస్టులు కాకుండా ఏరే పోస్టులు తీసుకొచ్చి జడ్జి గారి ముందు పెట్టారని చెప్తా అంటే అంటే న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టిస్తున్నారా? నువ్వు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టలేదా? ఎటువంటి పోస్టులు పెట్టావు? ఎంత చండాలమైనటువంటి పోస్టులు పెట్టావు? ఎంత అంటే వ్యక్తి వ్యక్తులు చీ ఇదేంటి ఇలాంటి పోస్టులు పెట్టే స్థాయిలో నువ్వు పెట్టలేదా? ఇలా పెద్ద పత్తిత్తులాగా పత్తి గింజలా మాట్లాడుతున్నావు. గత ఐదేళ్ళు ఏం చేసావు? ఎవరిచ్చారు నీకు అధికారం? నీకు పార్టీల మీద నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని అట్లాగే తిట్టావు, ఆ విధంగానే మాట్లాడావు, బజారు భాషను వాడావు. సరే, పార్టీ మారిన తర్వాత అదే భాషను కంటిన్యూ చేసావు. సరే, గవర్నమెంట్ మారిన తర్వాత అన్న మారావా అంటే ఏం లేదు. ఇంకా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, pawankalyan మీద మాట్లాడు. ఎందుకు మాట్లాడావంటే నువ్వు అరెస్ట్ అవ్వాలి, ఫేమస్ అవ్వాలి. ఫేమస్ అయ్యావు ఇప్పుడు. ఇక రేపు తెల్లారిన దగ్గర నుంచి సాక్షి గొట్టం నీ ముందు పెడతానే ఉంటాడు. పద్దాగా నీ ముందు పెట్టేసి ఇంకా రేపు నుంచి అడుగుతూ ఉంటారనమాట. ఇక రాష్ట్రంలో ఏ విషయం జరిగినా, ఇప్పుడు శ్యామల ఒకటి హైలైట్ అయింది కదా, తర్వాత సెకండ్ నువ్వు కనీసం పట్టుమని పది నిమిషాలు స్క్రిప్ట్ లేకుండా మాట్లాడి మీలాంటి బెప్పంగాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నారు. ఏదో ఏముంది మీ దగ్గర సబ్జెక్ట్ అంటే ఏం లేదు. పై నుంచి ఆఫీస్ నుంచి వచ్చేదాన్ని బ్లైండ్గా ప్రజల్లోకి ఎక్కించాలి, బ్లైండ్గా మాట్లాడాలి, ఇది తప్ప నుంచి ఏం లేదు. కాబట్టి పోలీసులు అనుమానించింది ఆ వాస్తవం కాదు, వాస్తవ విషయమే. నీ విషయం ఏంటో నీ బతుకేందో మంగళగిరి ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయి రెండేళ్లలో వాళ్ళు వీళ్ళైనట్టు కలరింగ్ ఇవ్వాల్సిన పని లేదు. ఏది ఏమైనా ఇప్పుడే బయటకు వచ్చావు కాబట్టి ఇంక మళ్ళీ వెళ్ళాలని కోరుకుంది కాబట్టి బయటకు వచ్చిన దగ్గర నుంచి మా మీడియా కొట్టాలు ముందు పెడితే నా అంతటోళ్ళు లేరని రెచ్చిపోమాక. నీ చరిత్ర ఏందో నీ బతికేందో అందరూ తెలుసు. పాపం ఏదో పోలీసులు ఏదో అన్నారని గిలా గిలా కొట్టుకునే కంటే ఒకసారి నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటే ఆ సజ్జలతోటి మీకు ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు ఏందో బయటపడతాయి. కాబట్టి ఇంకాస్త మూసుకొని అమ్మ పాలేటి పాలేరు పని ఆపి కష్టపడి పని చేయటం నేర్చుకో. ఆ పాలేరు పనులు, ఆ బ్రోకర్ పనులు ఎన్నాళ్ళు చేసి లైన్లోకి వస్తావు?